Hi friends, welcome to my YouTube channel. Okay friends, ఈరోజు అయితే మా పాపది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. వీళ్ళకి సమ్మర్లో VBS అని చెప్పేసి చర్చిలో చిల్డ్రన్స్ క్యాంప్ అనేది పెడతారు. ఇక 10 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ డే రోజున ఇలా ప్రోగ్రామ్ అనేది కంటెస్టెంట్ చేస్తారనమాట. ఈ 10 డేస్ కూడా పిల్లలకి సమ్మర్లో ఎండలకి తిరగకుండా ఒక 10 డేస్ పిల్లలకి చర్చిలో బైబిల్ స్టడీ చెప్తారనమాట. బైబిల్ గురించి, కంఠస్థ వాక్యాల గురించి, పాటలు, డ్యాన్స్ ఇవన్నీ పిల్లలకి నేర్పిస్తారు. ఇక నేర్పించిన వాటిపైన లాస్ట్లో వచ్చేసి బైబిల్ ఎగ్జామ్ అనేది ఒకటైతే పెడతారు. ఈ ఎగ్జామ్లో పిల్లలు ఏం నేర్చుకున్నారు ఏంటనేది తెలుస్తుంది అనమాట. ఫస్ట్ మెరిట్ ఎవరికి, సెకండ్ మెరిట్ ఎవరికి అని చెప్పేసి ప్రైజ్లు అయితే ఇస్తారు పిల్లలకి. అంతేకాదు వారం వారం కూడా పిల్లలు చెప్పిన దాని గురించి అడుగుతారనమాట. బైబిల్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. అవి చెప్పిన వాళ్ళకి ప్రతిరోజు ఈ 10 డేస్లో ప్రతిరోజు ఎవరైతే చెప్తారో వాళ్ళకి మంచి బహుమతులు కూడా ఇస్తారనమాట చర్చిలో. అంతేకాదు పిల్లలకి స్నాక్స్ కూడా ఇస్తారు. ఎవరైనా చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళ తరపున పిల్లలకి ఫ్రూట్స్ కానీ, స్వీట్స్ కానీ, లేదా వాళ్ళకి ఇష్టమైనవి ఫుడ్ కానీ ఏదైనా ఒకటి తీసుకొచ్చి పిల్లలు పెడతారు. చాలామంది ఉంటారు, 500-600 మంది పిల్లలు వస్తారనమాట చర్చికి. చిల్డ్రన్స్ సమ్మర్ క్యాంప్ పెడతారు. చిన్న పిల్లల నుంచి అలాగే ఇంటర్ డిగ్రీ వరకు ఉన్న పిల్లలు కూడా వస్తారు. ఇంకా డిగ్రీ పిల్లలు అలా పెద్దవాళ్ళు ఏమో టీచర్లాగా వెళ్ళేసి పిల్లలకి బైబిల్ ఎలా చదవాలి ఏంటనేది నేర్పిస్తారనమాట. అలాగే డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా చేపిస్తారు. స్కిట్ ప్రోగ్రామ్, స్కిట్ నేర్పిస్తారు పిల్లలకి. వీటన్నిటిపైన లాస్ట్ రోజున 10 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇలా ప్రోగ్రామ్ అనేది పెట్టి పిల్లలకి సెండ్ ఆఫ్ ఇస్తారనమాట. ఇక ప్రోగ్రామ్ అనేది ఆ రోజుతోటి అయిపోతుంది. లాస్ట్ ఇలా ప్రోగ్రామ్ అనేది పెట్టి ఆ ప్రోగ్రాంలో కూడా పిల్లలు సమ్మర్ కదా ఎక్కడ అలసిపోతారని వాళ్ళకి స్నాక్స్, అలాగే రసన స్నాక్స్ ఇవన్నీ పెడతారు. ప్రోగ్రామ్ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా స్నాక్స్ అనేవి పెడతారనమాట. ఎప్పుడు నైట్ టైంలో పెడతారు. 7 నుంచి 11:30 వరకు ఉంటుందన్నమాట ప్రోగ్రాము. ఈ పిల్లలు అందరూ డ్యాన్సులు అలాగే పాటలు ఇవన్నీ నేర్చుకొని పర్ఫార్మెన్స్ చేస్తారు. అంతేకాదు లాస్ట్ ఎగ్జామ్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి ప్రైజ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే టీచర్లు కూడా ప్రైజ్లు అనేవి ఇస్తారనమాట. వాళ్ళు ఈ 10 డేస్ పిల్లలకి చాలా చక్కగా చెప్పినందుకే వాళ్ళకు కూడా ప్రైజ్లు అనేవి ఇస్తారు. ఇలా 10 డేస్ చిల్డ్రన్స్ క్యాంప్ అనేది అయితే చర్చిలో నడుస్తుంది. చాలామంది పిల్లలు వెళ్తారనమాట. వెళ్ళి బైబిల్ గురించి నేర్చుకుంటారు. అక్కడికి వచ్చే టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక 10 డేస్ ముందే మేము పిల్లలకు చెప్తాము అని చెప్పేసి పేర్లు ఇవ్వాలన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టీచర్ లాగా వెళ్ళొచ్చు. క్లాస్కి వచ్చేసి ఇద్దరు ముగ్గురు టీచర్లు కూడా పెడతారనమాట. ఇక వాళ్ళే ఆ పిల్లల్ని క్లాస్ మొత్తాన్ని చూసుకుంటారు. అంతే స్నాక్స్ గట్లా ఏమైనా ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా టీచర్స్ కలిసేసి ఇచ్చేసి వెళ్తుంటారన్నమాట పిల్లలందరికీ. ఇక పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఈవీఎస్ ప్రోగ్రామ్కి అయితే వెళ్తారు. మా పిల్లలు అయితే 5 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి 5 ఇయర్స్ అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట ఇలా ప్రోగ్రామ్కి వెళ్ళడము. చిన్నప్పటి నుంచి ప్రోగ్రామ్కి వెళ్ళేవారు. ప్రతి సంవత్సరం ఇలాగే ప్రోగ్రామ్ అనేది పెడితే వీళ్ళు పార్టిసిపేట్ చేసేవాళ్ళు అనమాట మా పిల్లలు. వీళ్ళంతా ఒక బ్యాచ్ అనమాట. వీళ్ళు వచ్చేసి సీనియర్ గర్ల్స్, అలాగే బాయ్స్ కూడా ఉంటాయి. చిన్న పిల్లలతో కూడా ప్రోగ్రామ్ అనేది చేపిస్తారు. చిన్న పిల్లలతో కూడా డ్యాన్స్ చేపిస్తారు అనమాట. చాలా బాగుంటుంది ప్రోగ్రామ్ అనేది. చూసారు ఫ్రెండ్స్, ఇందులో అయితే మా పాప డాన్స్ ప్రోగ్రాం అనమాట ఇది. వీళ్ళు సీనియర్స్ గర్ల్స్, వీళ్ళు నేర్చుకున్న జీసస్ పాటలు ఏవైతే ఉంటాయో వాటి గురించి పర్ఫార్మెన్స్ అయితే చేస్తారు. ఇక నేను కాపీరైట్ వస్తుందేమో అని చెప్పేసి నా సాంగ్ అయితే పెట్టలేదు, వాయిస్ ఇచ్చి చెప్తున్నాను. చాలా బాగుంటుంది సాంగ్, పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళు నేర్చుకున్న దాన్ని బట్టి డ్యాన్స్ అనేవి వేస్తారు. అలాగే బైబిల్ ఎలా చదవాలి, ప్రార్థన ఎలా చేయాలి, ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా ఈ 10 డేస్ చర్చిలో చాలా చక్కగా చెప్తారనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ Suryapet లో అందుబాటులో ఎవరైనా ఉంటే మళ్ళీ సమ్మర్లో ఇలా చిల్డ్రన్స్ క్యాంప్ VBS అనే ప్రోగ్రాం పెడతారు. దగ్గర పట్ల వాళ్ళు ఎవరైనా ఉంటే చర్చికి పంపించచ్చు పిల్లల్ని. సమ్మర్లో ఎండకి తిరగకుండా అటు ఇటు వెళ్ళకుండా ఒక 10 డేస్. ఇది వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి మధ్యాహ్నం 12:30 1 వరకు ఉంటుందన్నమాట. వీళ్ళకి క్లాసులు అనేవి చాలా చక్కగా వీళ్ళకి అందుబాటులో అన్నీ ఉంటాయన్నమాట. స్నాక్స్ కానీ వాటర్ కానీ అన్నీ ఉంటాయి పిల్లలకి. ఎండకి ఎక్కడికి వెళ్ళరు, టీచర్ చెప్పేది చాలా చక్కగా విని నేర్చుకుని వస్తారు. పాటలు, డ్యాన్సు, అలాగే బైబిల్ స్టడీ ఇవన్నీ నేర్చుకుంటారు పిల్లలు. చాలా చక్కగా ఉంటుంది. VBS programme అనేది చాలా చక్కగా నిర్వహిస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ వీడియో ఇప్పటివరకు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో కలుసుకుందాం.